Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో dry fruit laddu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ లడ్డూకి బెల్లం కానీ పంచదార కానీ ఏమీ వాడము, అప్పటికప్పుడు సింపుల్గా చేసేసుకోవచ్చు, పెద్ద టైం పట్టదు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో అలా పెట్టడానికి కూడా బాగుంటుంది. డ్రై ఫ్రూట్ లడ్డూకి ముందుగా ఖర్జూరం మిక్సీ పట్టుకుందాం. ఖర్జూరంలో గింజలు ఉంటాయి కదండి, గింజలు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కప్పుతో 2 కప్పుల ఖర్జూరం ముక్కలు తీసుకున్నాను. ఇప్పుడు ఇదే కప్పుతో మిగతావన్నీ తీసుకుంటే సమానంగా సరిపోతాయి. ఇందులోనే 3 యాలకులు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టేటప్పుడు పట్టినట్టు ఉంటుందండి, మధ్యలో ఆపుతూ మిక్సీ పట్టుకుంటే బాగా నలుగుతుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా మెత్తని పేస్ట్లా ఉండాలి. అక్కడక్కడ లైట్గా ముక్కలు ఉంటాయి, ఉన్నా కూడా పర్వాలేదు. ఇప్పుడు లడ్డూ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి స్పూనున్నర నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక చిన్నగా కట్ చేసిన బాదం ముక్కలు అరకప్పు, అరకప్పు జీడిపప్పు ముక్కలు వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఎర్రగా వేయకూడదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఎందుకంటే మిగతా dry fruits కూడా వేసి మళ్ళీ వేయిస్తాం కాబట్టి లైట్గా వేగాలి. చూడండి, ఇవి ఇలా కొద్దిగా వేగినాయి కదా. ఇలా వేగాక సన్నగా కట్ చేసిన పిస్తా ముక్కలు పావు కప్పు, చిన్నగా కట్ చేసిన వాల్నట్స్ ముక్కలు పావు కప్పు, పావు కప్పు గుమ్మడి గింజలు, పావు కప్పు వాటర్ మిలాన్ సీడ్స్, పుచ్చపప్పు ఉంటుంది కదండి అది, స్పూనున్నర గసగసాలు, 1 స్పూన్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కావాలి అనుకుంటే ఇంకొక స్పూన్ వరకు కూడా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. మీకు అంతగా నెయ్యి తక్కువ ఉంది అనిపిస్తే ఇంకొక స్పూన్ వరకు వేసుకోవచ్చు. అలాగే మనకి ఈ dry fruits అన్నీ కూడా ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా దొరుకుతాయి. చూడండి, ఇలా బాగా వేగినాయి కదా, కరకరలాడినట్టు ఉండాలి. ఇలా వేగాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఖర్జూరం వేసి కలుపుకోవాలి. ఖర్జూరం వేసాక ఒక్క 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో అలా కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు కూడా అవసరం ఉండదు. ఇది కాస్త గట్టిగా ఉండల్లా ఉన్నట్టు ఉంటుందండి. గరిటతో ఇలా మెదుపుతూ కలుపుకుంటే బాగా కలుస్తుంది. కాస్త వేడైందనుకోండి ఈజీగానే కలిసిపోతుంది. అలాగే dry fruits ఇవే వేసుకోవాలి అలా ఏమీ లేదండి, మీకు నచ్చినవి ఏవైనా వేసుకోవచ్చు. కొలతలు మాత్రం ఈ విధంగా వేసుకుంటే ఖర్జూరం తీపి కరెక్ట్గా సరిపోతుంది. మరీ చప్పగా ఉన్నా కూడా తినలేం కాబట్టి నేను ఒక 3 నిమిషాలు అలా ఉంచేసానండి. 3 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, చల్లారాలి. ఇది చల్లారిందండి. లడ్డూ చుట్టుకోవడానికి వీలుగా ఉంటే సరిపోతుంది, పూర్తిగా చల్లారక్కర్లేదు. ఇలా కొద్దిగా చల్లారాక ఈ విధంగా లడ్డూలు చుట్టుకోవాలి. లడ్డూ చుట్టేటప్పుడు చేతికి నెయ్యి కానీ ఏమీ రాసుకోవాల్సిన అవసరం ఉండదు.
ఇదే విధంగా అన్ని లడ్డూలు చుట్టుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉందో చూడ్డానికి. చూడ్డానికి కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తినేటప్పుడు dry fruits కరకరలాడుతూ భలే కమ్మగా బాగుంటుంది. ఇవి మనకి వారం 10 రోజుల వరకు నిల్వ ఉంటాయి, అస్సలు పాడవు. ఇంట్లో అందరూ తినచ్చండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరు తిన్నా కూడా బలంగా ఉంటారు. మనకి ఇవి క్వాంటిటీ కూడా ఎక్కువే అవుతాయి. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.